అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే సార్, అదే సెడగొట్టిందని.
మీకు ఎట్లా అనిపించింది గాయస్ కామెంట్ చేయండి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
तो है तो लास्ट टाइम बोल डालो हो गया।
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
Hey guys, hello, welcome back to our channel R T Lovers Vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. అండ్ మీరు కూడా మంచిగా ఉండాలి కోరుకుంటున్నాము గాయస్. అండ్ ఈ రోజు అయితే మేము పానీపూరి ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం అనమాట.
అండ్ ఇక్కడ ఉన్న సెటప్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎక్కువ ఏం కాదు, నార్మల్ గా ట్వెల్వ్ పానీపూరీస్ అన్నమాట. చూడండి,
అండ్ టైమర్ కూడా ఏం లేదు, ఎవరిది ఫస్ట్ అయిపోతే వాళ్ళే విన్నర్స్ అనమాట.
అండ్ నాకు చెల్లికి సమానం అనమాట, ట్వెల్వ్ ట్వెల్వ్ ఉన్నాయి. అండ్ అలానే ప్యాస్ అండ్ అదే onions, dal, water, panipuri water, that's all అంతే.
ఆనియన్స్, dal,
అండ్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. మమ్మీ ఫస్ట్ నువ్వు వన్ టూ త్రీ చెప్పు. నేను
One two three start.
ఏం తినాలనుంటే అది తినండి, ఎందుకంటే ఎప్పుడు పోవాలంటే అప్పుడు పోవాలంతే లెక్క. దీనికోసం మళ్ళీ ఒక వంద ఏళ్ళు బతకాల్సిన పని.
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే సార్, అదే సెడగొట్టిందని.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
పానీ भी पीना।
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
పానీ పీనా. స్టాప్. ఫౌజియా విన్నర్. చూడండి, హండ్రెడ్ రూపీస్ ఖాతా.
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
బతా కోల్కో బతా.
లుంగి డాన్స్, లుంగి డాన్స్.
ఇంకా విన్నర్ అయిన వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చాను. మీకు ఎలా అనిపించింది? ఇద్దరిలో నేనైతే మా పెద్ద పాప గెలిచిద్దేమో అనుకున్నాను, కానీ లాస్ట్లో పప్పులో కాలేసింది.
నేను అదే అనుకున్నా గాయస్, నేనే గెలుస్తా అని. కకృతి పడి మరి తొందర తొందర తిన్నా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏమిటి?
తనకి రెండు ఉన్నాయి, లాస్ట్ లో నాకు రెండు ఉన్నాయి పానీపూరి బోండాస్. కానీ తను ఏం చేసిందంటే ఒకటి డైరెక్ట్ గా మింగేసింది.
అల్లో గిన్నె
ఇది ఫౌల్డ్ గేమ్ అనమాట.
గిన్నె కూడా నాకుతుంది.
అది ఎలా అయితే మనం అది మొత్తం కంప్లీట్ చేసామా లేదా కావాలి.
అలాగే దే
రాయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
అలాగే దేగే క్యా తో
సో గాయస్, ఇంకా మా చెల్లి అయితే వంద రూపాయలు గెలుస్తుంది.
ఫౌజీ नींबू निचड़ा मुँह में खट्टा। हाँ?
ఈ pani puri challenge వీడియో మీకు ఎట్లా అనిపించింది గాయస్, కామెంట్ చేయండి.
అండ్
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
అండ్ లూజర్కి పనిష్మెంట్ ఏంటంటే నిమ్మకాయ నోట్లో పిండుతాము, ఒక హాఫ్ నిమ్మకాయ మొత్తం తినాలి.
అంత లేదు, ఇక్కడ చూడండి మొత్తం మూతికి పూసుకుంటాను.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు.
వాటర్ తాగుదాం.
ఈజీగా
అనకొడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
దీని అర్థం ఏమిటో?
అయినా నువ్వేంటండి ప్రతిదానికి క్వశ్చనింగ్?
నిమ్మకాయ పిండు.
ఛాలెంజ్ ఎందులో కానీ పానీపూరి కడుపు నిండా తిన్నాం.
లైఫ్ లో ఫస్ట్ టైం అనమాట ఇంత తొందరగా గబ గబ పానీపూరి తింటాం నేను. సో గాయస్, ఇంకా మా వాళ్ళు నా బాధ చూడలేక ఇంకా చిన్న పనిష్మెంట్ అయితే ఇచ్చారు అనమాట. ఏంటి పనిష్మెంట్ అనుకుంటున్నారా?
ఆనియన్ మొత్తం తినాలి. ఈ చిన్నదే ఇచ్చామన్నమాట. అండ్ ఇలా పెడితే బాగుంటుంది.
ఈ ఆనియన్ మొత్తం తినాలి. మరి నిమ్మకాయ అంటే అంత పుల్ల పుల్లగా ఎట్లా తింటారు చెప్పండి. అందుకనే నేను చచ్చినా తిన్నాను, కావాలంటే పనిష్మెంట్ కోసం చిన్నదైనా ఇస్తే చేస్తాను అని చెప్పేసి చెప్పినాను.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
ఇక్కడ వచ్చేసి చూడండి, మా లియో గాడు బళ్ళో కూర్చుండు.
అయ్యో హాయ్ బోల్.
మమ్మీ పిలుస్తుంది అందుకని ఉరుకుతుండు మమ్మీ దగ్గరికి. చూడండి వెళ్ళిపోతాడు, ఉండడు. మమ్మీ పిలిచిందిగా, మమ్మీ పిలిచిందిగా ఉండడు, వెళ్ళిపోతాడు.
నేనంటే చాలా ఇష్టం వాడికి, పిచ్చి ప్రేమ నేనంటే.
ఏంటి అంటుండు చూడండి, మమ్మీ పిలిచిందిగా వెళ్ళిపోతుండు.
లియో
మమ్మీ కోసం వాషింగ్ మిషన్ ఎక్కిండు. మమ్మీ వాషింగ్ మిషన్ పక్కన కెమెరా పెట్టి video తీస్తుంది.
And guys, this is our onion అనమాట. మొత్తం కంప్లీట్ చేయాలి. నేనైతే నా రెండు ఆనియన్లు తినేదాన్ని. అటు మైచ్ ఖలాది ఖా జల్దీ
అరే తూ కైస్ ఖలాతి జాన్సీ పానీపూరి ఖలాయి క్యో
తినవే, తిను.
తు జరా మజా
ఛీ ఖాగే
ये कैमरा पड़े पड़ता है नहीं
హలో హలియో ఇదా
जो
లియో
లియో అమ్మ ఆడది
తినేయి చూపిస్తే వస్తుంది చూడండి వాడు. సో గాయస్, ఇంకా ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేద్దాం.
సోబి ఖా. అండ్ గాయస్, నేను పానీపూరి తిని నా మొహం నా జడ అన్నీ గలీజ్ గలీజ్ చేసుకున్నాను.
గుంజిల్లా బోల్, గుంజిల్లా
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
గుంజిల్లా
మీ గల్లే మే ఖానా ఆతా హై, మీ ఖడిపోయి
గుంజిల్లా గుంజిల్లా.
కంప్లీట్ చేయలేదు.
గాయస్ కళ్ళు మంటలు వస్తున్నాయి,
నువ్వు తినరా
నోట్లో వికారంగా గొంతు మండుతుంది అనమాట. ఈడ ఉల్లిపాయలు ఎట్లా తింటారో ఏందో కొంతమంది.
పిల్ల ఓ పిల్ల, It's very tasty అనమాట. ఇట్స్ వాళ్ళకి అర్థం కాదు.
ఛీ, ఏం బాలే గాయస్. సో పనిష్మెంట్ అయితే చేయను నేను, ఇంక సగం ముక్క తిన్నా కదా.
ఏం చేయలేదు కాబట్టి నెక్స్ట్ ఏదో ఒక పనిష్మెంట్ అయితే ఇస్తాను guys. And this is my hundred rupees
So guys ఇంకా
and I can slap her చిక్ చిక్కే కదా తినాలి.
क्या होता तुम्हारी చలో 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 చలో
మరి वो क्या हो रही है? को मारी अब तो तू लॉस फील होने से मैं मारी हूँ।
పానీపూరి పానీపూరికి పెట్టుబడి పెట్టింది నేనే. పానీపూరి ఖైనా నాకు పోయి ఖర్చు लगता है.
क्या हो गया? क्या करना?
तो है तो लास्ट टाइम बोल डालो।
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా, నాకు ఒక గన్నిస్తారా?
నాకు పోయి ఖర్చు लगता है.
क्या करना?
तो है तो लास्ट टाइम बोल डालो, हो गया।
ओके, एक मारती हसला वीडियो है कोको नाटक ना।
बोल बोल इधर।
ఓకే గైస్, అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe guys. ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ మా అక్క రివెంజ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
తీర్చుకున్నట్టు.
And how how is our
కట్టుకరమ్మి కట్టుకరమ్మి.
Bye बोल डालो।
Bye guys, you all, bye bye.
Super.